ఈ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అన్నట్టు. మనకి ఇది ఇరవై ఫీట్ల దారి. ఇగో ఈ కని నుండి ఈ కని ఇట్నే దారి అన్నట్టు మనకు. అది అది సైట్ ఎల్లో ఎల్లో కనబడుతుందా? అది సైట్ రెండు ఎకరాల పద్నాలుగు. ఈ సైటు రెండు ఎకరాల పద్నాలుగు గుంటలు. అంటే డాంబర్ రోడ్కి సెకండ్ బిట్టు. డాంబర్ రోడ్ వచ్చేసి కారు ఉన్నది డాంబర్ రోడ్. అది ఆ నుండి ఇరవై ఫీ ఇరవై ఫీట్ల రోడ్డు. ఈ ఇప్పుడు ఈ ఈ కని నుంచి ఇట్లా ఇరవై ఫీట్ల రోడ్ ఇట్లా వచ్చి మళ్ళీ ఇది ఇద్దరికి మళ్ళీ అటు ఇరవై ఫీట్లు రోడ్. మళ్ళీ ఇది మనకి ఈ నుంచి ఈ బార్డర్ తోటి ఇది ల్యాండ్. ఇది సాయిల్ వచ్చేసి మనకు బ్లాక్ సాయిల్ వస్తుంది. ఇది పుష్కలమైన వాటర్ అన్నట్టు. ఇప్పుడు ఒకవేళ హైటెన్షన్ వైర్ మనకు చివరిలో వస్తుంది, ఎడ్జ్లో. అది చివరి ఎడ్జ్లో ఉంది. దాంతో పెద్ద డిస్టర్బ్ ఏం లేదు, ఎందుకంటే ఒక కొనుక్కున్నది అది village పక్కనే, మండలానికి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఈ ముగ్గురు పొత్తుల కింద బావి ఉంది. ఆ బావిలో ఎవరి మోటార్ వాళ్ళే నడిపించుకుంటారు. ఆ ముగ్గురికి సరిపోనన్ని వాటర్ అన్నట్టు అందులోనే. అదే పెద్ద బావి. మళ్ళీ వీళ్ళకి ఎక్స్ట్రా బోర్ ఉంది. ఇప్పుడు ఈయనకు బావి ఉంది షేరింగ్లో, మళ్ళీ సొంత బోర్ ఉంది. మళ్ళీ విలేజ్కు దగ్గర అండి సైట్. డాంబర్ సెకండ్ బిట్ విలేజ్కి దగ్గర. రెండు ఎకరాల పద్నాలుగు గుంటలు. ఇది ఇరవై ఫీట్ల రోడే. మళ్ళీ ఆ కనీలది అట్లా బోర్డర్ అది. ఇటు వచ్చేసి ఇది బోర్డర్.